హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వెజ్ పులావు, ఈ వెజ్ పులావు రెస్టారెంట్కి మించిన టేస్ట్తో, అలాగే పెళ్ళిళ్ళలో వడ్డించే వెజ్ పలావ్కి మించిన టేస్ట్తో ఈ పులావ్ అయితే ఉంటుంది. మా ఊరి స్పెషల్ ఈ వెజ్ పులావు. ఈ పులావ్ని ఒకసారి కానీ ట్రై చేశారు అంటే మీరు ఎప్పుడు వెజ్ పులావ్ చేసుకున్నా కూడా ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీతో ఉంటుంది. ఈ పులావ్ కోసము నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకునే గ్లాసు కొంచెం చిన్న సైజ్ గ్లాస్ అండి. వాటర్ పోసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు ఈ రైస్ని అయితే నానబెట్టుకోండి. ఈ రైస్ నానేలోపు ఈ పులావ్లో కావాల్సిన గ్రీన్ పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము. దీనికి గాను నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా 3/4 కప్పు వరకు పుదీనా, ఒక ఫుల్ కప్పు వరకు కొత్తిమీరని తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఆ సైజులో కొత్తిమీరని తీసుకోండి. ఒక 5 పచ్చిమిర్చి, అలాగే ఇందులో పాలకూర యూస్ చేస్తాము. ఈ పాలకూర వల్లే ఈ పులావ్కి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఈ పులావు గ్రీన్ కలర్లో ఉంటుంది. కలర్ కోసము అలాగే టేస్ట్ కోసము ఈ పాలకూరను అయితే యూస్ చేస్తాము. వీటన్నిటిని కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వాటరు లైట్గా ఒక 2 to 3 table spoon వాటర్ని పోసుకొని మిక్సీ పట్టుకోండి. ఆల్రెడీ ఈ ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోని అవసరం లేదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో పులావ్ చేస్తున్నాం కాబట్టి కుక్కర్లో 2 టేబుల్ స్పూను నెయ్యి, 2 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోండి. మీకు కావాలంటే ఆయిల్ని స్కిప్ చేసుకొని నెయ్యినే వాడుకోవచ్చు. ఈ నెయ్యి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక ఇంచు చెక్క, 6 లవంగాలు, ఒక అనాస పువ్వు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచుకొని వేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూను సొంపు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. 2 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులో వేరే స్పైసీ ఏమీ యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి మీ స్పైసీస్ తగ్గట్టుగానే తీసుకోండి. కస్తూరి మేతి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఇలా కొంచెం క్రష్ చేసుకొని తీసుకోండి. ఈ కస్తూరి మేతి వల్ల ఈ పులావ్ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత బ్లెండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ పేస్ట్ని కూడా మొత్తము కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్లో నుండి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ ఈ పేస్ట్ని ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను సాల్ట్ని కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా ఈ పులావ్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, ఆలు, వీటితో పాటుగా గ్రీన్ పీస్ని తీసుకున్నాను. 1 క్యారెట్, ఆలు, 2 మీడియం సైజు ఆలుని, అలాగే బీన్స్ అయితే ఒక 5 బీన్స్ని తీసుకున్నాను. అలాగే నా దగ్గర గ్రీన్ పీసు ఇలా మొలకలు వచ్చిన గ్రీన్ పీస్ ఉన్నాయి.
ఇలా మొలకలు చేసుకొని ఈ పచ్చి బఠానీ యూజ్ చేయడం వల్ల ఈ పులావ్ టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫ్రోజన్ కాకుండా ఇలా ఫ్రెష్ బఠానీ తీసుకొని ఇలా మొలక కట్టిన తర్వాత పులావ్లో యూజ్ చేసుకోండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. ఇందులోనే 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ని కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులకు గాను 3 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు నార్మల్ వాటర్ పోసాను. మరొక 1 గ్లాసు మిక్సీ జార్లో వేసుకొని ఆ వాటర్ని అయితే యాడ్ చేశాను. మొత్తము ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఈ వాటరు బాయిల్ రాగానే ఇందులో 15 నిమిషాలు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా బాయిల్ రాగానే బాస్మతి రైస్ని వేసుకొని మొత్తము కలుపుకొని మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రెజర్ అంతా పోయేంత వరకు ఈ పులావ్ని పక్కన ఉంచండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూసామంటే పులావు చక్కగా ఉడికి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు ఈ వెజ్ పులావు. ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు టేస్ట్ ఎలా ఉందనేది. స్కూల్కి లంచ్ బాక్స్ గాను టైం ఎక్కువగా లేనప్పుడు అప్పటికప్పటికి ఏమైనా రైస్ ఐటెం చేసుకోవాలనుకున్నప్పుడు హెల్దీ వేలో చేసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి ఈ వెజ్ పులావ్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.